ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఈ జంతికలు లేదా చక్రాలు అనబడే వీటిని పెడితే స్నాక్స్ లాగా మా అమ్మ తినదండి. ఎందుకమ్మా తినవు అంటే సౌండ్ వస్తుంది, బాగుండదు, నవ్వుతారు అని చెప్తుంది. మా అమ్మకి కాదండి, అందరమ్మలకి చెప్తున్నాను వినండి. జంతికలు ఏమాత్రం సౌండ్ లేకుండా Crispy గా నోట్లో పెట్టుకోగానే చక్కగా కరిగిపోయే విధంగా సాఫ్ట్ అండ్ స్మూత్గా ప్రిపేర్ చేస్తున్నాను. సాఫ్ట్ అన్నాను కదని మెత్తగా ఉండవండోయ్, Crispy గానే ఉంటాయి. కాకపోతే గట్టిగా లేకుండా సౌండే రాకుండా ఉంటాయి. మరి అలాంటి చక్రాలని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి వాటికి కావాల్సిన ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? సో 2 కప్పుల మినపగుళ్ళు అండ్ 1 కప్పు పచ్చిపప్పు, 1 కప్పు వేరుశనగ గుళ్ళండి. అవి నేను తర్వాత చూపిస్తాను, వాటిని నానబెట్టాల్సిన అవసరం లేదు. సో ఆ మినపగుళ్ళు అండ్ పచ్చిపప్పు వేరే వేరే గిన్నెల్లోనే తీసుకున్నాను. శుభ్రంగా ముందుగానే నానక ముందే కడుగుతానండి నేను, మళ్ళీ నానిన తర్వాత ఎందుకులే అని చెప్పి ఆ రెండు నానబెట్టబోయే ముందు శుభ్రంగా కడిగేసి అలా నానబెట్టేసి జస్ట్ అలా ఒక 4 అవర్స్ కాలేజీకి వెళ్ళొచ్చానండి. వచ్చేసరికి చూసారా ఇలా చక్కగా నానిపోయి ఉన్నాయండి రెండూ కూడాను. జస్ట్ 4 అవర్స్లో నానిపోయాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలి, రెండింటిని నానబెట్టేటప్పుడు సపరేట్గా నానబెట్టా, ఇప్పుడు రెండింటిని కలిపి ఒక cooker లో అవి మునిగే వరకు నీళ్లు పోసేసి మెత్తగా 3 విజిల్స్ వచ్చే వరకు అలా కుక్ చేసుకోండి. చూస్తున్నారుగా, అంటే చేత్తో నలిపితే మరీ మెత్తగా రావు. అలా 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ అయిన తర్వాత ఇప్పుడు వాటిని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారుగా అలా మిక్సీలో మెత్తగా, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత చక్రాల గిద్దల్లో వేసినప్పుడు అవి అడ్డుపడకుండా ఉండాలి కదా, అందుకని చక్కగా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ప్రైమరీ ప్రాసెస్. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం రండి. నేను ఇందాక 2 కప్పుల మినపగుళ్ళు నానబెట్టాను కదా, ఒక 4 లేదా 5 కప్పుల బియ్య పిండిని తీసుకోండి. ఆల్రెడీ నేను బియ్య పిండి తీసేసుకున్నాను. దీనిలోకి 1 కప్పు వేరుశనగ గుళ్ళు, పల్లీలు ఉంటాయి కదా, వాటిని వేయించి ఆరిన తర్వాత మిక్సీ పట్టేసి ఆ పౌడరు అండ్ ఒక హాఫ్ కప్పు నువ్వులు అండ్ వాము పొడి, వాము కాకుండా వాము పొడి, కారపొడి, తగినంత ఉప్పు, ఈ 5 కలిపేసి ఆ బియ్య పిండిలో కలిపి ప్రాపర్గా మిక్స్ చేస్తున్నానండి. ఓకేనా, గుర్తుంది కదా, పల్లీపప్పు, నువ్వులు, వాము పొడి, కారపొడి, ఉప్పు, ఇవన్నీ ఆ బియ్య పిండిలో కలిపిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మినపగుళ్ళు పచ్చిపప్పు కలిపినటువంటి పేస్ట్, ఆ పేస్ట్ను కూడా అదే పిండిలోకి వేసి బాగా చేత్తో బాగా పిసుకుతూ కలపండి. మ్యాక్సిమం ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం ఉండదండి. ఒక హాఫ్ గ్లాస్, ఒక చిన్న టీ గ్లాస్ కూడా పట్టవు. అండ్ ఇక్కడ మీరు పిండి కలిపే విధానం బట్టే మీకు ఆ జంతికలు ఎలా వస్తాయి అనేది ఉంటుంది. పిండిని మన గోధుమ పిండి కలుపుతాం కదండి చపాతీకి, అలాగా గట్టిగా కలపాలన్నమాట. చాలా గట్టిగానే కలపాలి. చక్రాల గిద్దలతో చేసే మామూలు చక్రాల కన్నా కూడా ఇది కొంచెం గట్టిగానే కలపండి. సో నేనైతే అలా కలిపేసి దాన్ని రెడీగా పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టానండి. అది ఇప్పుడు చూపించలేదు, బట్ ఆయిల్ అయితే అక్కడ స్టవ్ మీద కాలుతూ ఉంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఆయిల్ రాసేసి, ఇప్పుడు జంతికలు వేయాలి కదా, మరి చక్రాల గిద్దలు కావాలి కదా, అవి తీసుకున్నాను. దాని నిండా ఆల్రెడీ ఇందాక మనం కలిపెట్టుకున్నటువంటి పిండిని కూర్చేసి మీకు చూపిస్తున్న విధంగా చక్కగా అలా రౌండ్ షేప్లో జంతికలు అనేవి చేస్తున్నాను అనమాట. మనం సహజంగా సన్న చక్రాలు అయితే డైరెక్ట్గా ఆయిల్లోనే వేస్తాం కదా, ఇవి ఆయిల్లో డైరెక్ట్గా వేస్తే కరెక్ట్ షేప్ రావండి. అందుకని ఫస్ట్ ప్లేట్ మీద వేసుకొని, ప్లేట్ కానీ వేరే పేపర్ మీద ఎక్కడైనా సరే వేసుకొని చక్కగా జంతికల షేప్లో అలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి ముందుగానే. అలాంటప్పుడు గుండ్రంగానే వత్తాల్సిన అవసరం లేదు. రౌండ్ అంటే నార్మల్గా స్ట్రైట్గా నొక్కేసి దాన్ని ఇలా రౌండ్ షేప్లో మనం చేత్తో అయినా చుట్టుకోవచ్చు నార్మల్గా, ఎందుకంటే పిండి గట్టిగానే ఉంటుంది కాబట్టి. సో అలా ప్రిపేర్ చేసుకున్నటువంటి జంతికల్ని ఆల్రెడీ కాగుతూ ఉంది కదా ఆయిల్, దానిలో వేస్తున్నానండి వన్ బై వన్. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే నేను కూడా ఆశ్చర్యపోయాను, ఇంత బాగా వచ్చాయా అని. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. అంటే చూడ్డానికి అండ్ తినటానికి రెండు విధాలుగాను. ఓకే, సో చూస్తున్నారు కదా, అలా ఇప్పుడు చక్కగా గరిటెతో అటు ఇటు తిప్పుతూ ఆ ఉన్న జంతికలన్నింటినీ చక్కగా దోరగా ఫ్రై అయ్యేలాగా కాల్చేసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే, నేను ప్రాసెస్ని మళ్ళీ మళ్ళీ చూపించట్లేదు. ఈ విధంగా ఉన్న పిండిని అంతటిని ఇందాక మీకు చూపించిన విధంగా ప్లేట్ పైన ఆయిల్ రాసి ఆ చక్రాల గిద్దలతోటి ఆ గిద్దల్లో పిండి వేసేసి దాన్ని ఒత్తేసి చక్రాలాగా రౌండ్ షేప్లో చేసుకొని ఇలాగా ఉన్న పిండిని అంతటిని నేను జంతికలాగా చేసేసాను. ఎప్పుడు సన్న చక్రాలు ఎందుకులే అని చెప్పి ఈసారి ఇలా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి, నిజంగానే బాగా వచ్చాయి. మీరు చూస్తున్నారు కదా, ఓకేనా. మా బాబుకి హాస్టల్కి పంపించడానికి అనమాట వాడు తీసుకెళ్ళాడు. చాలా బాగున్నాయని నాకైతే ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చాడు. అమ్మోయ్ జంతికలు చేశాను, ఇప్పుడైతే నువ్వు ఎక్కడైనా వీటిని తినొచ్చు, ఎలాంటి సౌండ్ లేకుండా. మరి ట్రై చేస్తారా? ఏదో సరదాకులేండి, ఏమనుకోవద్దు. సో ఈరోజు నేను షేర్ చేసుకుందాం అనుకున్న వీడియో అయితే ఇదండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తూ ఆ కొలతలతో చేశారంటే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, don't miss it. Video నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.